నువ్వు చెప్పకు.
ఓకే ఓకే మామ చెప్పు మామ.
సో అది శంషాబాద్ లో మనం అది మనం డిక్కీ సీన్ చేస్తున్నప్పుడు అందరం ఉన్నాం.
రోడ్డు
ఇది మేము మేము నలుగురము, తర్వాత నిహారిక ఉన్నది. మంచి ఎండ మామ, మంచిగా. I think we are all just అప్పుడే ఇంకా సమ్మర్ ఇంకా సమ్మర్ వచ్చింది. I think like ఉన్నాము.
అది అప్పటి సమ్మరు, ఈ సమ్మర్ కాదు. పోయిన పోయిన సంవత్సరం సమ్మర్ రా, పోయిన సంవత్సరం ట్వంటీ ట్వంటీ వన్ summer.
చూసినా కూడా ఆయన నాకు
అంతే మామ, పోయిన సంవత్సరం అంతే.
సో అంత సెటప్ అయింది. అప్పటికే మనోడు ఇంకా యాంగ్జైటీలు ఉన్నాడు, ఏంది ఇది ఎట్లయితుంది ఎట్లయితుంది.
ఒకరోజు వర్షం పడ్డది మమ్మ ఆడ, వన్ అండ్ హాఫ్ వన్ డేలో తీయాల్సింది, ఓ వర్షం పడ్డది, సెకండ్ డే వచ్చింది, అప్పటికి లేట్ అయింది. చెప్పమ్మా.
సో ఇక అది ఏంటంటే కారు కారు కార్ల నుంచి దిగాలి, కార్ల నుంచి దిగంగానే డైలాగ్ అనేది ఉంటది. సో మాకెవ్వరికి పొజిషన్లు చెప్తలేడు, మాకెవ్వరికి ఏం చేయాలో చెప్తలేడు, ఇట్లా రావాలి, ఏంది కారు ఎందుకు ఆగుతుంది, ఏం చేయాలి, ఇదే మామ ఇదే మామ చేసాను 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 అంటే నిహారికనేమో dude what should we do right now అని అడుగుతుంది అనమాట. సో అవును నిజం కాసేపు ఆలోచించుకున్నప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి. సో అట్లా టూ డేస్ అదే చేసిండు. సో ఎవ్రీ టైం ఇప్పుడు ఇక్కడ నించోవాలంటే మళ్ళీ కెమెరామెన్ వచ్చి మీరు ఇక్కడ నించోండి, మీరు అక్కడ నించోండి, మీరు ఇటు నుంచి ఇటు రండి, ఇటు నుంచి ఇటు రండి. ఆ సీక్వెన్స్ అంతా ఇప్పుడు ఎడిట్లో చూస్తే it is like thirty seconds, కానీ నాకు ఆ మూడు రోజులు మనం బండ
ఫోర్ డేస్ చేసావు ఆల్మోస్ట్.
ఏ వర్కరా four days చూసిన
Three and half days మామ.
అంటే అలా ప్రాబ్లమ్స్ ఉంటేనే అక్టోబర్ సిక్స్టీన్త్ హిట్ అవుతుంది,
వాళ్ళు ఏమనుకుంటారు, వీడికి అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
సంబంధం చూస్తాం.
ఏం చేస్తాం, ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తే అంత పెద్ద హిట్ అవుతుంది అంటారా?
అంత మంచిది యాక్చువల్లీ.
బా
అదే హిట్ అవుతుంది అప్పుడు అక్టోబర్ సిక్స్టీన్త్.
యాక్చువల్లీ వాసన కూడా అదే చెప్తుండే, నువ్వు ఎంత చేస్తే అంత మంచి పెద్ద హిట్ అవుతుంది అని. అవునా, నాకు
వీడికి ఏడుపు రాదు, ప్రాబ్లమ్.
అవును వేడవా మామ?
ఏడు గుద్ద ఒకటి
ఏ సరే, నలుగురిలో who's the best performer?
Always,
Being
ఎందుకంటే వాడు డైలాగ్ తక్కువ ఉంటే ఈజీ అయిపోయింది
ఆయన నమ్మలేడు మామ,
కాదు
వాడు దారుణ మామ,
రియాలిటీలో ఉంటాడు ఎప్పుడు.
కావాలని చెప్తున్నాడు కదా
ఆ కావాలనే.
అంటే బేసిక్గా వాడిని తక్కువ డైలాగ్ ఉంటే మామ వాడు సింపుల్గా ఏ చేస్తాడు ఆ సీన్.
రాగ్మయూర్ది రాగ్మయూర్ ఎప్పుడు రియాలిటీలో ఉంటాడు.
నేను అస్సలు నీ నుంచి అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయను మామ,
చెప్పురా చెప్పురా
అంటే క్వశ్చన్ రాంగ్ యాక్చువల్ గా తొందరగా క్వశ్చన్ రాంగ్.
అస్సలు ఎక్స్పెక్ట్.
ఫస్ట్ బెస్ట్ మనోడే రాంగే, సెకండ్ ఎవరిని అడగాలి అంటే ముందే ఫస్ట్ మీరు ఏదైనా సరే అదే ఫస్ట్ బెస్ట్.
అదే అదే కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
Prasad Behra అది నీకు కావాల్సింది అదే కదా,
నాకు
అడుగురా డైరెక్ట్. మళ్ళీ సెకండ్ బెస్ట్ ఎందుకు నా పేరు చెప్పండి అయిపోతుంది.
నేను విష్ణు నేను విష్ణు పేరు చెప్తాను అనుకున్నామమ్మ. ఆడు దర్శిలో చూపించాడు కదా
ఆడి మనసులో ఉన్నది విష్ణు బయట.
వాడికి అంత కర్మ ఏం పట్టింది, నువ్వు అడుగుతున్నావు కదా నీ పేరు చెప్తున్నావు.
సాత్విక్, అరే సాత్విక్ మామ మొన్న తాపించారు కదా, నేను ఎప్పుడు చెప్తారు? ఆ ఎక్స్పెక్ట్ చేయకపోవడమే బెటర్, పేపర్ ఇచ్చినే కరెక్ట్.
దంశరాడ్సా
ఏదైనా ఒక మంచి సినిమా పేరు.
ఓ
ఒక్కడు.
కూర్చోరా
షేక్ షేక్ చేతులు కృతజ్ఞత నాట్ కృతజ్ఞత
షేక్ షేక్ దుబాయ్ షేక్ తో కూడిన అభినందన.
అభినందన
అది
అభినందన
టెంపుల్ గుడి
గుడి గుడి
ఆగు
గుడి గంటలు
గంటలు మోగిన వేళ మది.
అది అది
విష్ణు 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 అది కాదు Vishnu.
అదిరా.
cake cutting,
అబ్బా super
Happy birthday, happy birthday to you.
happy birthday, congratulations, అభినందన,
చేయలేదు మామ.
Shake congratulation, greeting greeting, శుభాకాంక్షలు.
greetings, శుభాకాంక్షలు.
గుడి గంటలు మోగిన సినిమా ఏది మామ తెలీదా?
అరే నీ అబ్బా కదా అని చెప్పేది నువ్వు.
అరే గుడి గంటల నిన్నే ప్రేమిస్తే సినిమా రాదు,
శుభాకాంక్షలు ఏంటి?
అదే కదా
నిన్నే ప్రేమిస్తే సినిమా అది.
అదే your bad at this game రే.
గుడి గంటలు మౌనం కాదు కాదు.
అది నాగార్జున గారు
కొందరు క్రికెట్ రాదు, కొందరికి దంశరాడ్స్ రాదు, అంతే.
అదే మామ మామ డైలాగ్ ఎందుకు అడుగుతున్నాడు ఇప్పుడు అర్థమైంది మామ.
మామ నెక్స్ట్ మామ
ఎక్స్ప్రెషన్ నేను చెప్పలేకపోతున్నాను.
అయితే అసలు
మామ నెక్స్ట్ మామ నెక్స్ట్ ఇంకోటి
ఇవాళ
గుర్తుపట్టలేదా?
ఏ
ఏ సీన్ నాకు గుర్తు రావట్లేదు.
టైరాట
టైరా టైరు చక్రం, విష్ణు చక్రం,
చక్రం సినిమా పేరు చక్రం.
ప్రభాస్
విష్ణు విష్ణు చక్రం, Tyre,
విష్ విష్ణు చక్రం ఏంటి? Okay fine fine okay fine.
విప్లవం, జిందాబాద్,
హీరో హీరో
ధర్మచక్రం ధర్మచక్రం
అదే నాకు
ధర్మ చక్రం.
ఆ రెండో పేరు కూడా చెప్తారా నోటితోటి?
రెండే ఉంటారు, ఒకటే రావాలి.
అంటే
అయితే అయితే అక్టోబర్ సిక్స్టీన్త్ మరి
సిక్స్టీన్త్ అంతే మామ. అది చూసుకొని మనం ఇవన్నీ టూకి అట్లా పోయి
పనులకి వెళ్ళిపోయి వెళ్ళిపోయి.
కాదు ఆయన అంటే ఏంటి షూట్ ఉంది, మీరే వెళ్తారు అక్టోబర్ సిక్స్టీన్త్?
లేదు మామ, నేను మిత్రమండలికి వస్తాను నేను.
మామా
ఎండింగ్ ఒకటి మంచిగా ఇస్తాడు. ఇప్పుడు క్లైమాక్స్ ఇంపార్టెంట్ కదా, కూర్చోండి మాట్లాడుకుంటూ కూర్చోండి.
రాజీవ్లో బిహేవ్ చేస్తున్నారా?
ఓకే.
బట్ I think మేము మేమందరం కూర్చున్నా సరే మీరు మాత్రం సిక్స్టీన్త్ పొద్దున అందరు లేచి మంచిగా స్నానాలు చేసుకొని థియేటర్లకు పోండి. ఇదే ఫన్, దీనికి ఒక వెయ్యి రెట్లు ఉంటుంది మీ థియేటర్లో. వీళ్ళు బేసికలీ ఎంత ట్రాన్స్లేట్ చేసారో అందరూ ఒక టీమ్ లాగా థియేటర్లో కలుద్దాం.
అక్టోబర్ పదహారున మీ Mithra Mandali తో కలిసి మా Mithra Mandali సినిమా చూడడానికి రండి. దీపావళి మీకు మా Mithra Mandali తోనే మొదలవుతుంది. ఏంటి దసరా తర్వాత దీపావళి అక్టోబర్ పదహారున వస్తుంది మా Mithra Mandali. అదేనా మామ? అంతే మామ.
ఇదండి మా Mithra Mandali తో ఈరోజు మన చిట్ చాట్. అక్టోబర్ సిక్స్టీన్లో థియేటర్లో కలుద్దాం. అంతవరకు గుడ్ బాయ్.
Good boy.